So, okay. రోజుకి ఎంతొస్తుంటది? అంటే మీకెంత మిగులుతది?
అది ఆల్రెడీ అందరికీ చెప్పాను.
అందరికి చెప్పారు. మా వ్యూవర్స్‌కి చెప్పలేదు మీరు.
అలా కానీ అలా చెప్పకూడదంట. ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా కానీ దానికి అలా ఇది చేస్తున్నారు.
హ్మ్.
కానీ మిగిలేదైతే మాకు అదే.
హ్మ్.
అది దాంట్లో మళ్ళీ పని వాళ్ళకి తీయాలి.
ఉన్నదంటే చాలా మందికి ఏం చెప్పారంటే రోజుకి సంథింగ్ ఎంత ట్వంటీ థౌ ఐదు ఆరు వేలు మిగులుతది.
ఐదారు ఐదారు వేలు మిగులుతాయి. మళ్ళీ దాంట్లో పని వాళ్ళకి తీయాలి కదా.
ఆ! ఐదు ఆరు వేలంటే నెలకి లక్ష యాభై వేలు.
ఐదారు వేలు అంటే వాళ్ళకి అన్నీ పోను అంటే ఒకే రోజు ఒకే తీరుని రావు కదా అమౌంటు.
హ్మ్. హ్మ్.
అట్లా ఒక రోజేమో రైస్ కర్రీస్ ఎక్కువ వెళ్ళిపోతాయి, రైస్ పోదు.
హ్మ్.
కర్రీస్కి ఏమో ఎక్కువ ఇది ఉండదు కదా. ఇప్పుడు నా పరిస్థితి అదే అయింది.
అవును. హ్మ్. హ్మ్.
కర్రీసు ఊరికే వెళ్ళిపోతున్నాయి కర్రీసు, రైస్ మాత్రం ఉండిపోతుంది, రైస్ పోవట్లే.
హ్మ్. ఓకే. అంటే అన్‌లిమిటెడ్ కర్రీనా? కర్రీ కూడా ఇన్ని పీసులు ప్లేట్‌కని ఉంటదా?
లేదు లిమిటెడే కర్రీ, కానీ extra seventy rupees, extra seventy rupees curry.
ఎన్ని పీసులేస్తారు ఒక plate? ఓహో! ఒక ప్లేట్‌కి ఎన్ని పీసులేస్తారు chicken అయితే?
<coughs> Four pieces వేస్తా, Four five.
ఫోర్ పీసెస్ ఏస్తారు. Okay. అంటే జనరల్‌గా ఇప్పుడు వచ్చే మీమ్స్‌లో కూడా chicken one fifty rupees, mutton two hundred rupees.
Fry అయితే వన్ ఫిఫ్టీ, చికెన్ ఫ్రై అయితే అది ఫస్ట్ నుంచి వన్ ఫిఫ్టీ, అంటే ధర ఇది అయిన కాడ నుంచి వన్ ఫిఫ్టీ.
ఓహో! ఓకే. హ్మ్.
ఈ మటన్ అయితే two hundred, mutton liver one fifty, అంటే mutton liver one fifty, mutton head one fifty, prawns one fifty.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా వాళ్ళే అంటారు మీకు ఈ ధరకి ఏం మిగులుతున్నాయమ్మా అని, ఎందుకంటే ప్రాన్స్ ఎక్కువ రేటు, మరి వన్ కిలో వచ్చేసి చాలా రేటు ఉంది.
ఓకే. హ్మ్. అవునవును. హ్మ్. ఏ నాన్ వెజ్ ఐటెమ్ అన్నా వన్ ఫిఫ్టీ రూపీసా?
Chicken fry, mutton liver, mutton head, prawns curry, ఈ నాలుగు మాత్రము వన్ ఫిఫ్టీ.
హ్మ్. ఆ!
మటన్ ఒకటే టూ హండ్రెడ్, అంటే మటన్ వన్ ఫిఫ్టీ ఉండేది ఇదివరకు.
హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు పెంచి కూడా చాలా అయింది, ఇప్పుడు కాదు పెంచింది, అది ఎప్పుడు సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ అయింది పెంచి, అంటే థౌజండ్ అయింది కదా.
ఓకే. హ్మ్. టూ హండ్రెడ్ రూపీస్ అంటే మేఫిల్‌లో బిర్యానీ ప్యాకెట్ వచ్చేస్తది గదా ఆంటీ.
మటన్ బిర్యానీ కా ఇది వేరు, దీని ఇది వేరు.
హ్మ్.
బిర్యానీకి ఖర్చు ఎక్కువ ఉండదు.
హ్మ్.
బిర్యానీకి అయితే నేను హండ్రెడ్ రూపీస్కే పెడతాను బిర్యానీ.
కానీ అంటే మటన్ పీస్ కూడా ఉంటది కదా! మరి అందులో.
మటన్ తోటి అయితే వన్ ఫిఫ్టీకి వన్ పీస్ అయితే వన్ ఫిఫ్టీకి పెట్టొచ్చు.
వన్ ఎయిటీ రూపీస్ అలా ఉంటది. హ్మ్.
ఏది మటను వన్ ఫిఫ్టీకి అయితే పెట్టొచ్చు, ఎందుకంటే దానికి అయ్యే ఖర్చు తక్కువ, బిర్యానీకి అయ్యే ఖర్చు తక్కువ, ఇలా వండేదానికి కర్రీస్కి అయ్యేది ఎక్కువ.
హ్మ్. హ్మ్. హుహు. ఓహో! హ్మ్.
అది తెలియదు కదా, వండే వాళ్ళకే తెలుస్తుంది అది.
అవునవును. అందుకనే.
నేను బిర్యానీలు కూడా వేస్తాను, ఏదైనా ఆర్డర్ బేస్ మీద ఉంటే చాలామందికి చేసిస్తాను.
హ్మ్. ఓకే.
దమ్ బిర్యానీ అయినా, మామూలుగా అది ఫ్రై పీస్ బిర్యానీ అయినా, ఏది కావాలన్నా చేసిస్తాను.
హ్మ్. హ్మ్. మీకిలా పెళ్ళిళ్ళకి కానీ ఏమన్నా ఆర్డర్స్ వచ్చాయా?
అంటే నాకు డైలీ వచ్చే కస్టమర్స్ ఇట్లా ఇదిగా ఉన్నప్పుడు, బాగా కొంచెం ఇదిగా ఉన్నప్పుడు బర్త్డే ఫంక్షన్లకి కానీ, శ్రీమంతానికి అట్లా ఇదిగా ఉన్నప్పుడు చేసిస్తాను అన్నీ చేసి.
హ్మ్. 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 ఓకే. ఇలా ఫేమస్ అవ్వడం వల్ల ఇబ్బందులేమన్నా వచ్చాయా మీకు? అంటే ఎదుగుతున్నప్పుడు తొక్కాలని చూస్తుంటారు గదా!
అది అది ఎప్పుడు కాసే చెట్టుకి ఎప్పుడు దెబ్బలే.
హ్మ్.
అలాగే ఎదిగే వాళ్ళకి ఎప్పుడు అది ఇక రా ఇదిగా లేకుండానే ఉండాలి పబ్లిసిటీ.
హ్మ్. హ్మ్.
వచ్చినాక ఇక అన్నీ తీసుకోవాలి, అన్నీ స్వాగతించాలి.
అవును.
కాకపోతే నిజమేంటనేది మనకు తెలుసు.
హ్మ్.
ఇప్పుడు అనేవాళ్ళు ఎన్నైనా అనుకుంటారు కదా, కాకపోతే అవన్నీ పట్టించుకుంటే మనం బ్రతకలేం.
హ్మ్. అవును. హ్మ్. ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా వంటలేనా? వేరే జాబ్ ఏమన్నా చేస్తారా ఆంటీ?
<clears throat> ఏ జాబు లేదు.
మరి అంకుల్ ఒక్క వీడియోలో కూడా కనిపించట్లేదు. అన్ని వీడియోస్‌లో మీరే కనిపిస్తున్నారు.
<chuckles> అంకిల్ మీరు లేరు, ఇప్పుడు బయటికి వెళ్ళారు.
హ్మ్.
ఇప్పుడు నేను కూడా బయటికి వెళ్తున్నాను, ఇద్దరం కలిసి.
ఆ! శ్రీదేవి డ్రామా కంపెనీకెళ్తున్నారు.
కాదు, ఫంక్షన్కి వెళ్తున్నా నేను, ఫంక్షన్కి వెళ్తున్నా.
అవునవునవును. <laughs> ఆ! ఓకే. ఇప్పుడు అంటే మీరు హోటల్ కూడా త్వరలో ఒకటి స్టార్ట్ చేయబోతున్నారు అనేసి అంటున్నారు. నిజమేనా?
లేదమ్మా, ఎవరన్నా దేవుడి దయ వల్ల వడ్డీ లేకుండా ఎవరన్నా పెట్టుబడి పెడతానంటే పెడతాను, పోనీ <chuckles> అనేవాళ్ళు పెట్టుబడి పెడితే పెడతాను.
ఏది ప్లాన్ ఇంకా ఏం చేస్ హ్మ్. <laughs> హ్మ్.
పెట్టుబడి పెట్టి మళ్ళీ నేనైతే కట్టలేను, అట్లా అయితే కడతా, <chuckles> పెడతాను.
హ్మ్. ఓకే.